ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి chandrababu నాయుడుకు గత కొన్ని నెలలుగా పలు సర్వేలు చెమటలు పట్టిస్తూనే ఉన్నాయి. రాష్ట్రంలో tdp ప్రభుత్వంపై ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసుకునేందుకు ప్రైవేటు సర్వేలు నిర్వహిస్తున్నారు chandrababu. 3 నెలలకోసారి నిర్వహిస్తున్న ఈ సర్వేలో ఫలితాలు chandrababu ప్రభుత్వానికి వ్యతిరేకంగా వస్తూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఇంటెలిజెన్స్తో సర్వేలు నిర్వహించుకుంది. ఈ సర్వేల ఫలితాలపై ప్రభుత్వ పెద్దలకు నమ్మకం కలగడం లేదు. అధికార పార్టీ కావున సర్వేను పూర్తిగా అనుకూలంగా చూపిస్తున్నారనే అనుమానం chandrababuకు ఉన్నట్లు తెలుస్తుంది. తాజాగా tdp అధిష్టానం చేయించుకున్న సర్వేలో కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఫలితాలు వచ్చినట్లు సమాచారం. ఈ సర్వే బృందాలు ఎప్పటికప్పుడు ఫలితాలు పంపిస్తున్నాయి. ఈ ఫలితాలు ముఖ్యమంత్రి chandrababu నాయుడికి మింగుడు పడటం లేదని తెలుస్తుంది. ప్రభుత్వాధికారులు, tdp నాయకులు అవినీతిలో మునుగు తేలుతున్నారని ప్రజలు ప్రభుత్వంపై తీవ్ర అసహనం వ్యక్తం చేసినట్లు తెలిసింది. ప్రభుత్వ పథకాలు ఏది కావాలన్నా స్థానిక నేతలకు, అధికారులకు ముడుపులు చెల్లించాల్సిందేనంటూ సర్వే బృందాలతో ప్రజలు తమ గోడు వెళ్లబోసుకుంటున్నారని సమాచారం. జన్మభూమి కమిటీ నాయకులపై కూడా ప్రజలు విరుచుకుపడుతున్నారని తెలిసింది. ముఖ్యంగా ఇద్దరు ఎమ్మెల్యేలపై ప్రజలు తీవ్ర వ్యతిరేకంగా ఉన్నట్లు సర్వే బృందం నివేదిక అందించినట్లు తెలిసింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.